హాయ్, హలో, నమస్తే, welcome to Pura Local. అయితే నిరుద్యోగులు చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఉద్యోగాలు లేక. కాంగ్రెస్ ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత 2 లక్షల ఉద్యోగాలను కూడా విడుదల చేస్తారు నోటిఫికేషన్ అని చెప్పడం జరిగింది. సో ఇప్పటికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు దాటిపోతున్నప్పటికి కూడా ఇప్పటికీ ఏ నోటిఫికేషన్ కూడా విడుదల చేయలే అని చెప్పేసి నిరుద్యోగులు ఆందోళన చెందుతున్నారు. అదేవిధంగా ఈరోజు ధర్నా చౌక్ ఇందిరా పార్క్ దగ్గర కూడా ధర్నా చేయడం జరుగుతుంది. చాలా పెద్ద ఎత్తున అయితే నిరుద్యోగులు తరలి వచ్చారు. ఇక్కడ వాళ్ళ కష్టాలను, వాళ్ళ బాధలను చెప్పుకోవడానికి వచ్చారు. నిజానికి నిరుద్యోగులు ఎట్లాంటి ఇబ్బందులు పడతా ఉన్నారు, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంది, అన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. మరి ఒక్కొక్కరిని అడిగి అన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. నిరుద్యోగులు ఎట్లాంటి ఇబ్బందులు పడతా ఉన్నారు, ఈ ధర్నా చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటి?
నిజంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అధికారంలో వచ్చిన తర్వాత, అధికారం రాకముందుకు ఇదే ధర్నా చౌకులా, ఇదే ఇందిరా పార్క్ దగ్గర అయినా కూడా బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అయినా మాతో పాటు వచ్చి ఇక్కడ ధర్నా చేసిండు. ఇప్పుడున్న అధికారంలో ఉన్న ఏ పార్టీ నాయకులు అయినా శ్రీధర్ బాబు ఇట్లా వాళ్ళందరూ వచ్చి ఇక్కడ ధర్నా చేశారు. అదే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ మళ్ళీ వీళ్ళు అధికారంకి వచ్చిన తర్వాత వాళ్ళు వచ్చి చేస్తున్నారు. అసలు విద్యార్థులుగా, ఉద్యోగులుగా, యువకులుగా వీళ్ళందరూ ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ముఖ్యంగా ఇదే ధర్నాలు చేసే బదులు మనం రాజ్యాధికారం వైపు అడుగులు వేస్తే మనం ఒక నడుకోవాల్సిన అవసరం లేదన్న. ఫస్ట్ వడ్డిచ్చినోడు మనోడైతే మన దగ్గరికి ఏదైనా వస్తుంది. అక్కడ అధికారం ఉన్నది మన వాళ్ళు కాదు, అగ్రకుల రాజ్యాలు అక్కడ అధికారం వెళ్తున్నాయి. ఇప్పుడు కాదు, ఇంతకుముందు బీఆర్ఎస్ పార్టీ అయినా ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ అయినా అగ్రకుల పార్టీలు. అవన్నీ పక్కన పెట్టి మన రాజ్యాధికారం వైపు మన ఓటును అమ్ముకోకుండా మనమే మన ఓటును వేసుకొని మనం రాజ్యాధికారం వైపు అడుగులేస్తే ఎవరిని అడుకోవాల్సిన అవసరం ఉండదు. ఆ చట్టసభలలో మన గొంతులు ఉంటే మన కోసం మాట్లాడే వ్యక్తులు ఉంటారు కాబట్టి మనకు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి విద్యార్థులు, నేను ఫైనల్గా చెప్పాల్సింది ఏంటంటే, విద్యార్థులు అనేటోళ్ళు ఫస్ట్ ఓటును అమ్ముకోకుండా మన అగ్రరాజ్యాలకు కాకుండా మన రాజ్యం కోసం ఓటేసి రాజ్యాన్ని తీసుకొస్తే మనకి ఇట్లాంటి స్థితి మనకు రాదు అని చెప్పి నేను తెలియజేస్తాను.
గత ప్రభుత్వం ఉన్నప్పుడు నిరుద్యోగులకు ఎట్లాంటి అన్యాయం జరిగింది?
గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఆల్రెడీ మీరు అందరు చూసిరన్న, అందరూ సోషల్ మీడియాలో కూడా చూసారు. అసలు గత ప్రభుత్వం అయితే ఏ మాత్రం కూడా పట్టించుకోలేదు. సరే, వాళ్ళు అంత కొంత నోటిఫికేషన్లు ఇచ్చారు, వాళ్ళు ఇచ్చిన ఉద్యోగాలను పట్టుకొని వీళ్ళు మేము ఇచ్చినాం అని చెప్పి వీళ్ళు అంటున్నారు. అసలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఒక్క నోటిఫికేషన్ కూడా రాలే, ఒక విద్యార్థి, ఒక్క నిరుద్యోగి కూడా ఒక ఉద్యోగం.
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఫామ్ అయిన తర్వాత సంవత్సరంలోనే 2 లక్షల నోటిఫికేషన్లు విడుదల చేస్తామని చెప్పారు కదా.
అవన్నీ బక్వాస్ మాటలు అన్న, నిజం చెప్తున్నా, అవన్నీ వేస్ట్ మాటలు. రేవంత్ రెడ్డి గారు, మేనకా గాంధీ వాళ్ళు కూడా వచ్చి యూత్ డిక్లరేషన్ చేసిర్రు. తప్పకుండా మేము అధికారంలో వచ్చిన మొదటి సంవత్సరంలోనే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి వాళ్ళు ఆల్రెడీ ఒక మాట ఇచ్చారు. కానీ అవన్నీ ఫెయిల్ అయిపోయినాయి వాళ్ళ మాటలన్నీ. ఇప్పటికైనా నిరుద్యోగులు మేల్కొని ఇలాంటి ధర్నాలు ఇవన్నీ చేసే బదులు ఫస్ట్ మన రాజ్యాధికారం కోసం మనం ఓటేసి మన రాజ్యాంగాన్ని తీసుకొచ్చుకుంటే ఇలాంటి చేసే అవకాశాలు విద్యార్థులకు రావు. ఎందుకంటే చట్టసభలో మన వాళ్ళు ఉంటారు కాబట్టి.
నిరుద్యోగులు ఎట్లాంటి ఇబ్బందులు పడతా ఉన్నారు, ఎట్లాంటి కష్టాలు పడతా ఉన్నారు ఒక్కసారి?
ఆల్రెడీ తెలుసా నా, నిరుద్యోగులు అంటేనే అందరూ ఊర్ల నుంచి వచ్చిన వాళ్ళు. ఆల్మోస్ట్ అందరం 200-300 కూలీ చేసుకుంటే తప్ప బతకని కుటుంబాలు. అలాంటి వాళ్ళు ఇక్కడికి అశోక్ నగర్కి వచ్చి హాస్టళ్లలో 6,000 7,000 ఇలాంటి ఫీజులు పెట్టుకుంటా, ఇన్స్టిట్యూట్లలో 20,000 30,000 లక్ష రూపాయలు ఇలా కట్టుకుంటా తీసుకుంటా అంటే ఎవరి పరిస్థితులైనా బాగుండాయి అన్న. ఏదో తిండి తినక ఒకరోజు పూట తిని ఒక పూట తినకుండా ఎంతో మంది కష్టాలు పడుతున్నారు. ప్లీజ్ ఇలాంటి దయచేసి నిరుద్యోగులు ఇబ్బంది పడకుండా ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మేల్కొని నిరుద్యోగులకు అట్లీస్ట్ మీరు ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వకపోయినా పర్వాలేదు, కానీ జాబ్ క్యాలెండర్ మాత్రం తప్పకుండా అనౌన్స్ చేయాలని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
నిరుద్యోగులకు సంబంధించి ఒక పాట పాడండి.
నిరుద్యోగులు అన్న తెలంగాణ అమరవీరులు ఏదైతే తెలంగాణ రాష్ట్రం కోసం అమరవీరులు వాళ్ళు ప్రాణత్యాగాలు చేసిలో వాళ్ళ కోసం ఒక చిన్న పాట పాడదాం అన్న. ఓ అమరవీరులారా, విద్యార్థి యోధులారా, మా యుద్ధ వీరులారా, మా పొద్దు పొడుపులారా, మీరు కలలు గన్న తెలంగాణ రాష్ట్రము వెలవెలబోతుంది, ఆశలన్నీ అడి ఆశలై వలపోతే మిగిలింది. ఓ అమర వీరులారా, విద్యార్థి యోధులారా, మా యుద్ధ వీరులారా, మా పొద్దు పొడుపులారా, మీ ప్రాణాలను తృణప్రాయం చేసి సాధిస్తిరి రాష్ట్రం, మీ గాయాలెనగేయంగా పాడి చేస్తిరి పోరాటం. ఆత్మగౌరవం అభివృద్ధే మా ముందున్న లక్ష్యం, అనగారిన బతుకుల మార్చుట కొరకే ఐక్యమవుతాము. ఓ అమర వీరులారా, విద్యార్థి యోధులారా, మా యుద్ధ వీరులారా, మా పొద్దు పొడుపులారా, పెద్ద చదువులు చదువుకోనికే పట్నమొచ్చినారా, బుద్ధి జీవులై ఎదగాలని కలలెన్నో కన్నారా. ఓ అమర వీరులారా, విద్యార్థి యోధులారా, మా యుద్ధ వీరులారా, మా పొద్దు పొడుపులారా.
మీడియా తరపున నిరుద్యోగులకు సంబంధించి ఏం కోరుకుంటున్నారు?
నేను నిరుద్యోగం తరపున ఏం లేదు, నా గవర్నమెంట్ ఉద్యోగ నోటిఫికేషన్ ఇప్పటికిప్పుడు ఇవ్వకపోయినా పర్వాలేదు. రేవంత్ చుట్టూ అందరికీ అధికార యంత్రాంగం రేవంత్ రెడ్డి చుట్టూ అంత ఉంటుంది. అర్జెంటుగా ఇప్పుడు మున్సిపల్ ఎలక్షన్ జరుగుతున్నాయి అన్న, మున్సిపల్ ఎలక్షన్ సర్వే కోసం ఇమ్మీడియట్గా ఒకటే రోజులో ఆర్డర్ చేస్తే వాళ్ళకి సర్వేలు వస్తాయి. అదే విధంగా సర్వేలు తీసుకొని విద్యార్థులు ఏం కోరుకుంటున్నారు, అట్లీస్ట్ నువ్వు ఒక జాబ్ క్యాలెండర్ అనేది ఇస్తే వాళ్ళ నమ్మకంతో చదువుకుంటారు. కనీసం అట్లీస్ట్ ఒక జాబ్ క్యాలెండర్ అయినా ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను.
నిరుద్యోగులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి ఎట్లాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయన్నా సరే అక్కడ ఖచ్చితంగా ఆస్మా గారు కనిపిస్తూనే ఉంటారు. సో నిరుద్యోగులు ఎట్లాంటి ఇబ్బందులు పడతా ఉన్నారు, ఈరోజు ఈ ధర్నా చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంది, అన్ని విషయాలు అడిగి తెలుస్తాం. నమస్తే అండి,
నమస్తే.
ఎట్లాంటి ఇబ్బందులు పడతా ఉన్నారు నిరుద్యోగులు?
నిరుద్యోగులు ఎట్లాంటి ఇబ్బందులు పడుతున్నారని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు చాలా మంది నిరుద్యోగ భృతి లేక, యువ వికాసం లేక చాలా మంది చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ మాకు చదువుకున్న వాళ్ళకి ఎలాంటి ఇబ్బందులు అంటే, చదువుకోకుండా మా తల్లిదండ్రులు ఎవరైతే ఊర్లలో ఉన్నారో, గ్రామాల్లో ఉన్నారో వాళ్ళ వాళ్ళ ఇబ్బందులు వేరు. మేము ఇట్లా గోస పడుతున్నాం, వాళ్ళేమో ఇంటికాడ రైతు బంధులు రాక, రైతు బీమాలు రాక, కరెంటు బిల్లులు సరిగ్గా రాక, సబ్సిడీలు సరిగ్గా రాక వాళ్ళు బాధపడుతున్నారు. అసలు మా కష్టాలు ఇట్లా ఉంటే వాళ్ళ కష్టాలు అట్లున్నాయి. దిగే తెలంగాణ రాష్ట్రం మొత్తం ప్రజలంతా కష్టాలలో ఉంటే ఈయన విదేశాలు తిరుగుకుంటే ఈయన ఎంజాయ్ చేస్తున్నాడు.
కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే 2 లక్షల నోటిఫికేషన్లు విడుదల చేస్తామని చెప్పారు కదా, ఇప్పుడు కూడా విడుదల చేయలేరు.
చెయ్యరు, ఇంకో 2 సంవత్సరాలు కూడా చెయ్యరు వీళ్ళు. వీళ్ళ వల్ల
ఇప్పుడు జరిగే సభలలో కూడా చెప్పుకుంటా ఉన్నారు కదా, మేము ఆల్రెడీ నోటిఫికేషన్లు విడుదల చేసినామని చెప్తా ఉన్నారు కదా.
చెప్తారు. ఇంకో రేపు రేపు ఇంకో 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చినామని కూడా చెప్తారు.
చెప్తాను.
సుమారు తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది నిరుద్యోగులు ఉండొచ్చు?
ఇప్పటికీ మనకి రిజిస్టర్ అయిన టీజీపీఎస్సీ బోర్డు రిలీజ్ చేసిన లెక్క ప్రకారము 31 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. ఇంకా పెరిగే అవకాశం ఉంది. ఓటీఆర్లో ఇంకా చాలా మంది ఇప్పుడు రిజిస్టర్ చేసుకుంటున్నారు, అప్డేట్ చేసుకుంటున్నారు. ఈ లెక్క పక్కాగా 35 లక్షలకు పెరగచ్చు, 40 లక్షలు కూడా కావచ్చు. వీళ్ళందరికీ మీరు ఉద్యోగాలు ఎట్లా కల్పిస్తారు? ఎట్లా కల్పిస్తారు? 2 లక్షల ఉద్యోగాలే సరిగ్గా ఇయ్యలేని వాళ్ళు ఇంతమంది నిరుద్యోగులకి మీరు ఎట్లా న్యాయం చేస్తారు? ఏ స్కిల్స్ పెట్టి వీళ్ళని డెవలప్ చేస్తారు? ఏ స్కిల్స్ పెట్టి వీళ్ళకి న్యాయం చేస్తారు? మీరు చెప్పిన ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ ఏవి, ఫీజు రియంబర్స్మెంట్ ఏది, ఇవన్నీ ఏవి?
ఆర్థికంగా కూడా ఇబ్బందులు తట్టుకోలేక నిరుద్యోగులు చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు.
చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. వాళ్ళ కష్టాలేవి వీళ్ళకి పడతలేవు. ఎంతసేపటికి మా సొమ్ముతోటి వీళ్ళకి విదేశాలకు వెళ్ళి, ఢిల్లీలోకి వెళ్ళి, హార్వర్డ్ యూనివర్సిటీలకు వెళ్ళి మొత్తం ఎంజాయ్ చేయడానికి టైం ఉంది. కానీ మా సొమ్ము మాకు ఇచ్చే ఆలోచన వీళ్ళకి లేదు, మా నిధులు మాకు ఇచ్చే ఆలోచన వీళ్ళకి లేవు.
నిరుద్యోగుల విషయంలో ఇప్పటికి కూడా ప్రభుత్వం స్పందించకపోతే నెక్స్ట్ ఎట్లాంటి కార్యక్రమాలు చేయబోతుంది?
నెక్స్ట్ దాడులే జరుగుతాయి. ఇక
అంటే ఎట్లాంటి దాడులు?
ఎట్లాంటి దాడులు? రాజకీయ దాడులు జరుగుతాయి.
ఓకే అండి, మీడియా పూర్వకంగా ఏం కోరుకుంటున్నారు అసలు మీరు?
మీడియా పూర్వకంగా నిరుద్యోగులకు కావాల్సింది 2 లక్షల ఉద్యోగాలు, 2 లక్షల ఉద్యోగాలే. ప్రజలకు కావాల్సింది 6 గ్యారంటీలు. మీరిచ్చిన గ్యారంటీలే, మీరిచ్చిన మేనిఫెస్టోనే అది ఇంప్లిమెంట్ చేస్తే మంచిది, లేకపోతే చాలా కష్టం అవుతుంది.
ఎందుకు పట్టించుకోవట్లేదు అంటారు ప్రభుత్వం, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులు?
ఏం చేస్తారులే, మా అయితే ఇట్లా ధర్నా చౌక్ల ధర్నాలు పెట్టి మైకులు పెట్టి అరుస్తారు అన్న ఒక నిర్లక్ష్య ధోరణి అంతే. అది వాళ్ళంత వరకు రానంత వరకు అట్లే ఉంటుంది. వాళ్ళ కుర్చీలు కొంచెం ఇట్లా కదిలితే అప్పుడు వాళ్ళకి సోయి వస్తుంది. కదిలించే ప్రయత్నం చేస్తాం. ఇక.
నిరుద్యోగులు ఎట్లాంటి ఇబ్బందులు పడతా ఉన్నారన్న? ఇప్పుడు నోటిఫికేషన్స్ లేవు, ఉద్యోగాలు లేక.
ఉద్యోగులు ఎట్లా ఇబ్బంది పడుతుంటన్నా, మనకు తెలిసి అంతా హైదరాబాద్కు వచ్చిన వాళ్ళు, తెలంగాణ యావత్ తెలంగాణ నుంచి వచ్చిన వాళ్ళమే, అంత పేద కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళమే. మన అయ్యమ్మ అందరూ కూలి చేసుకుంటే రెక్కార్దా కానీ డొక్కారని కుటుంబాలు మాయి. అక్కడి నుంచి వచ్చిన వాళ్ళు మేము హైదరాబాద్కి వచ్చి ఇంతంత రెంట్లు మేము ఉండాలంటే మాకు ఎట్లా ఇబ్బందులు, స్టడియాలకు, బుక్స్కు, మా తిననీకి ఇవన్నిటికీ చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఇప్పటికే సంవత్సరాల కొద్దీ నడుస్తూనే ఉంది వ్యవస్థ. రేవంత్ రెడ్డి సర్కారు అధికారంకి వచ్చే ముందు ఏం చెప్పింది? వచ్చిన సంవత్సరంలో మేము 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పింది. మరి ఇంతవరకు 2 లక్షల ఉద్యోగాలు లేదు.
అశోక్ సారు వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాము.
మరి రేవంత్ రెడ్డి పత్తకు లేకుండా పోయింది. ఆ నాయకులు ఏమంటారు, మేము ఇస్తాను 5 ఏళ్ళు ఇస్తా ఉన్నాము.
మనందరికీ తెలుసు, ఈ సభకు ఎన్ని అడ్డంకులు పెట్టినా కూడా సార్ ఇక్కడికి రావడం చాలా మంచిదైన విషయం.
ఒక నాయకుడు అంటాడు మేము ప్రైవేట్ ఉద్యోగాలు కలిపి 2 లక్షలు అని చెప్తాడు. మరి రేవంత్ రెడ్డి ఏమో మేము ఇస్తా అని చెప్పిండు, మరి ఏం లేదు. ఇంకేమంటే ఫ్యూచర్ సీట్ అంటాడు, ఇంకేమంటే మేము దావోస్ పోతుంటాడు, మేము పెట్టుబడులు తీసుకొస్తామని చెప్పిండు.
అదేవిధంగా చౌటి సార్ గారు వచ్చారు. వాళ్లకు ఇచ్చిన సీట్లలో ఆసీనులై కూర్చోవాలని కోరుకుంటున్నాను.
మరి నేను రేవంత్ రెడ్డికి ఒకటే ముచ్చట చెప్తున్నా, నువ్వు తెలంగాణ ప్రజలకు ఏమైనా న్యాయం చేయాలనుకుంటే, విద్యార్థులకు ఏమైనా న్యాయం చేయాలనుకుంటే ఈ 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చి నువ్వు మాట్లాడు. నువ్వు అదే మళ్ళీ ఓయూకి వస్తావా, అశోక్ నగర్కి వస్తావా, మరి ఏడుకు వస్తావా మాట్లాడు.
నీకు తుమర లాంటి సమస్యలు తెలుసుకోవడానికి టైం ఉంటుంది, అందరం పోటీ నిర్వహించడానికి టైం ఉంటుంది, ఫుట్బాల్ ఆడడానికి టైం ఉంటుంది.
నువ్వు మరి 2 లక్షల ఉద్యోగాలు ఇవ్వకుండా మీ నాయకుడు రాహుల్ గాంధీ మాట్లాడతాడు, మరి ఏమని మాట్లాడినా మీకు సిగ్గులేని ప్రభుత్వం, సిగ్గులేని నాయకులు అన్న.
కానీ నిరుద్యోగుల మీదుల సమస్య తీయడానికి టైం దొరకదే.
గత ప్రభుత్వంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా నిరుద్యోగులకి అన్యాయం జరిగిందని చెప్తా ఉన్నారు.
అంత బిజీ నువ్వు నువ్వు
నేను గత ప్రభుత్వంలో కొట్లాడినా ఇప్పుడు కొట్లాడుతున్నా. గత ప్రభుత్వంలో నిరుద్యోగులే, ఇప్పుడు నిరుద్యోగులమే. మేము చెప్పే విషయం ఏంటంటే, మీరు ఏమో ఇంతకుముందు ఒక నాయకుడు చెప్పినట్టు ఏమని, మేము ఇన్ని డబ్బు ఇన్ని ఉద్యోగాలు ఇచ్చాం, ఇన్ని ఉద్యోగాలు ఇచ్చామని చెప్తారు కదా. గత ప్రభుత్వంలో ఇచ్చిన ఉద్యోగాలు మేము ఇచ్చినామని చెప్పుకోనికి మీరు పెద్ద పెద్ద మీటింగ్లు పెట్టుకొని మీరు మాట్లాడుతారు. మీరు ఇచ్చింది 6,000 ఉద్యోగాలు ఏమి ఇచ్చారు. మరి గత ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలే మీరు చెప్పుకొని తిరుగుతారు. మీకు గింతనన్నా బుద్ధి ఉండాలి, గింతనన్నా సిగ్గు ఉండాలి.